నమస్తే అండి అందరికీ. ఈరోజు ఫ్లవర్స్ తోటి మీకు స్వాగతం అన్నమాట. ఏంటంటే టాపిక్ వచ్చేసి ఈరోజు మనకి ఎక్కడైనా కానీ మన ఇళ్ళల్లో చాలా అకేషన్స్ జరుగుతూ ఉంటాయి కదా, మనకి పిలుపులు వస్తూ ఉంటాయి ఫంక్షన్కి రమ్మని చెప్పనని. అయితే ఆ వెళ్ళేటప్పుడు మనం ఎలాగూ బహుమానాలు తీసుకెళ్తాం. వాటికి బదులుగా మనం ఇలాంటి మొక్కల్ని కానీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చామనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఏమైనా మొక్కలు పెంచే అలవాటు లేదనుకోండి, చిన్నగా ఈ మొక్కతో స్టార్ట్ అవుతుంది వాళ్ళ మొక్కల పెంపకం. తర్వాత వచ్చేసి మనము ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే పెద్ద పెద్దగా ఉందని కాకుండా మనసుకు హత్తుకునేలా ఉన్నదంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. గిఫ్టు ఎంత పెట్టి కొన్నామనకుండా ఎలాంటి గిఫ్ట్ ఇచ్చామనేది చాలా ప్రాముఖ్యం అన్నమాట. అయితే దీని ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసి రేపు రాబోయే తరానికి మనం ఇలాంటి గిఫ్ట్ అంటే న్యాచురల్గా ఈ మొక్కల పెంపకం అనేది స్టార్ట్ చేసామంటే ఎక్కువ ఎవరికైనా ఎక్కువ ప్లేస్ ఉందనుకోండి ఇంటి ముందు, వాళ్ళకి ఇచ్చే మొక్కలు ఇలాంటి గులాబీ మొక్కలు కాకుండా నేరేడు, జామ అలాంటివి ఇవ్వచ్చు. అప్పుడు అవి పెరిగినప్పుడు కాయలు కాసినప్పుడు ఆ కాయలు తినే ప్రతిసారి మనమే గుర్తొస్తాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే వారు కూడా ఇతరులకి ఒక మంచి మొక్కలు ఇచ్చే అలవాటు వాళ్ళు చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే కొంతమందికి ప్లేస్ తక్కువ ఉందనుకోండి, ఇలాంటి కుండీల్లో పెట్టుకొని పెంచుకోవడానికి మనము చిన్న చిన్న మొక్కలు, తక్కువ సైజు మొక్కలు ఇవ్వచ్చు అన్నమాట. ఇంకోటి వచ్చేసి మనకి మన ఇంట్లో పిల్లలకి ప్రతిరోజు ఈ మొక్కలకి నీళ్లు పోయటము అలాంటివి చేస్తే ప్రకృతి సంబంధంగా వాళ్ళ మనసు కూడా చాలా వికసిస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది. నేను చిన్నప్పుడైతే నిద్ర మంచం లెగవటం ముందు మా గులాబీ మొక్కలు, చామంతి మొక్కలు, చాలా రకాల మొక్కలు ఉండేవి మా ఇంట్లో. దాదాపు 50 రకాల మొక్కలు ఉండేవి. లేచి ఫస్ట్ నిద్ర లేచి కొద్దిసేపు వెళ్ళి ఆ గులాబీ మొగ్గ ఉంటుంది కదండి, ఆ మొగ్గను చూసి అది ఎప్పుడు విచ్చిద్ది, రేపు వస్తుందా ఎల్లుండి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేదాన్ని. ఉదయాన్నే లేచి మనము ఈ చెట్ల వైపు చూస్తే, ఈ ఫ్లవర్స్ వైపు చూస్తే మనసు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు కాలుష్యం ఎక్కువైపోతూ ఉంది కాబట్టి మనం ఒక రకంగా ఇది సర్వీస్ అనుకోవచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి మనం మొక్కల్ని పెంచుదాం అనేది ఒక కాన్సెప్ట్ తీసుకొని మనం ఇక్కడి నుంచి ఎక్కువగా ఇచ్చే వాటిల్లో 50% మొక్కలు ఇస్తే బాగుంటుందని నా ఆలోచన. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా ఎవరికైనా చిన్న బర్త్డే ఫంక్షన్స్ కానీ ఏమైనా ఇచ్చేటప్పుడు వచ్చేసి ఇలాంటి మొక్కలు ఇచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ మొక్కకి ప్రతిరోజు చూసినప్పుడల్లా మనమే గుర్తొస్తాము. ఇంకెంతకంటే బహుమానం ఏముంటుంది చెప్పండి. ఇదండి నా ఆలోచన. మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, సపోర్ట్ చేయండి.